వైసీపీకి ఉన్న పదకొండు మంది ఎమ్మెల్యేలు పక్క చూపులు చూస్తున్నారని, కూటమి గేట్లు ఎత్తేస్తే వైసీపీలో జగన్ ఒక్కరే మిగులుతారని మాజీ మంత్రి టీడీపీ సీనియర్ నేత ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు వ్యాఖ్యానించారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిపై ఆయన తీవ్ర విమర్శలు గుప్పించారు. అరాచకాలకు జగన్ బ్రాండ్ అంబాసిడర్ అని ఎద్దేవా చేశారు.
ఆ భీమనదరపాలెం లాంటి కొన్ని ఏరియాలు ఎక్కడైతే కొంచెం చివరకు ఉన్నాయో అవి తప్ప భీమిలి రూరల్ మండలం కానీ లేకపోతే ఆనందపురం కానీ మెజారిటీ గ్రామాలు అర్బన్లో కలిసిపోయి ఉన్నాయి. ఓ పక్క అర్బన్లో ఫాస్ట్గా డెవలప్మెంట్ స్కోప్ ఉంటుంది అనేది ఒక ఇంప్రెషన్ ఒకటి పబ్లిక్లో కూడా ఉంది, లోకల్గా కూడా అందరూ కోరుకుంటారు. కాబట్టి మినిస్టర్ గారు చెప్పిన ప్రతిపాదన గురించి మా నాయకులందరితో కూడా ఒక సమావేశం పెట్టి మాట్లాడడం జరిగింది. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే అనూహ్యంగా యాక్చువల్ భద్రా మండలం కొంచెం రెసిస్టెన్స్ వస్తుందేమో, వాళ్ళు కొంత ఇన్కన్వీనియంట్గా ఉంటుందేమో అని చెప్పని అనుకోవటం జరిగింది. కానీ యునానిమస్గా భద్రా మండల నాయకులు అందరూ కూడా ఏకగ్రీవంగా మా మండలం మొత్తాన్ని కలపండి సార్ అని చెప్పిన వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు ముందుకు వచ్చారు. ఆనందపురంలో అలాగే భీమిలి రూరల్ మండలంలో కూడా ఒకరిద్దరు వాళ్ళకున్న చిన్న డౌట్స్, వాళ్ళ కన్స కన్ మన కన్సర్న్ వాళ్ళు ఎక్స్ప్రెస్ అయ్యారు. ఏంటంటే ప్రధానంగా ఎన్ఆర్జీఎస్ వర్క్లు మాకు ఒకటి రూరల్లో పెద్ద ఎత్తున అవుతున్నాయి సార్, అవి కొంచెం ఎఫెక్ట్ అవుతాయి కాబట్టి దానికి ఏదైనా ఆల్టర్నేటివ్ కింద ఏమన్నా చేస్తే బాగుంటుంది, అది ఒకటి ఆలోచించండి అని చెప్పని. రెండోది ప్రధానంగా వాళ్ళకున్న ఒక అప్రహెన్షను, కార్పొరేషన్లో కలిస్తే అన్నీ బాగుంటాయి సార్, అంతా ఓకే, కానీ పన్నులు ఈ ట్యాక్సెస్ ఎక్కువ పడతాయి మాకు అనేది ఒక భయం ఒకటి ఉంది సార్ అనేది ఒక అప్రహెన్షన్ ఒకటి ఉంది. ఈ రెండింటి మీద కూడా వాళ్ళతో మా డీటెయిల్గా మాట్లాడడం జరిగింది. మనం గతంలో ఏదైతే ఈ ఐదు పంచాయతీలు కాపులపాడు లాంటి పంచాయతీలు కలిపినప్పుడు వాళ్ళకి పన్నులకు సంబంధించి కొంత వెసులుబాటు ఒక పదేళ్ళు ఏదైతే పాత ఇవి ఉన్నాయో సేమ్ సిస్టమ్ ఉండేటట్టుగా వాళ్ళ మీద ఎక్కువ భారం పడకుండా దాన్ని మనం చేయటం ఒకటి ఆ రోజు జరిగింది. అలాగే ఇప్పుడు కలిపే ఈ మూడు మండలాలకు కూడా ఈ ట్యాక్సెస్ సంబంధించి ఒక పదేళ్ళు వెసులుబాటు ప్రభుత్వం నుంచి ఒక ఎగ్జామ్షన్ తీసుకోవడానికి కూడా ప్రయత్నం చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు ఎన్ఆర్జీఎస్ సంబంధించి కూడా ఈ ఈరోజు మనం ప్రతిపాదన మనం పెట్టి అదంతా అయితే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ఏదైతే ఎన్ఆర్జీఎస్ ఉందో ఇవన్నీ కూడా చేసుకోవడానికి స్కోప్ ఉంది. మనం ప్రతిపాదించిన వెంటనే అది వెంటనే ఆగిపోవు, ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ఆ ట్రాన్స్ఫర్మేషన్ దీని టైంలో ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం వర్క్స్ కూడా ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో కంప్లీట్ చేసుకుంటే బాగుంటుందని చెప్పని అది ఒకటి సజెస్ట్ చేసాం. ఓవరాల్గా అన్నీ డిస్కస్ చేసిన తర్వాత అందరూ కూడా ఏకగ్రీవంగా మూడు మండలాలకు సంబంధించిన ముఖ్య నాయకులు, అలాగే ప్రజాప్రతినిధులు, అలాగే ముఖ్యంగా మాకు పొలిటికల్ పార్టీకి సంబంధించి మాది కూటమి ప్రభుత్వం, ఇది కూటమిలో ఉన్న నాయకులు కూడా ఎవరైతే జనసేన కానీ బీజేపీ కానీ అందరితో కూడా మామూలుగా మాట్లాడడం జరిగింది. అందరూ కూడా ఇన్ ప్రిన్సిపల్ అందరూ కూడా మంచి సార్ బాగుంటుందని చెప్పి చెప్పి చెప్పారు. దాని ప్రకారం ఆ ప్రతిపాదన ఒకటి తయారు చేసి పెడతా ఉన్నాం. లెటర్ ఒకటి తీసుకో చూడు, అప్పలాంటి కూడా కూర్చోండి. అదొకటి మెయిన్ ప్రధానంగా మీకు చెప్దామనే ఉద్దేశంతో ఈరోజు రాజేష్ దమ్మ కూర్చో, దాన్ని ఒకటి ప్రధానంగా మీకు చెప్దాం అనేది ఒకటి. రెండోది ఏదైతే భీమిలి మన ఆ మెర్జింగ్ లెటర్ రాస్తున్నారు, ఏదైతే ప్రధానంగా భీమిలి భీమిలి ఓల్డెస్ట్ మున్సిపాలిటీ మీకు తెలుసు ఆ విషయం. బయట కూడా ఒక ఇమేజ్ భీమిలి అంటే దానికి ఒక ఉన్న ఇమేజ్ వేరు, బట్ ప్రాక్టికల్గా చూస్తే అది ఒక చిన్న పాత గ్రామంలాగా ఇంకా ఉంది. ఇరుకైన రోడ్లు, ఒక వెహికల్ కానీ వస్తామంటే రెండో వెహికల్కి మళ్ళీ ప్లేస్ కూడా ఉండదు, అటువంటి ప్లేస్ ఉంది. దాన్ని గతంలో కూడా నేను అక్కడ మంత్రిగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోడ్లు విస్తరణ చేయాలనేది కూడా ఒక ప్రతిపాదన ఆలోచించాం. ఆలోచించి దాన్ని ఆచరణలో పెట్టే టయానికి మళ్ళీ గవర్నమెంట్ మారటం, ఈ ఐదేళ్ళు వాళ్ళు దాన్ని పూర్తిగా వదిలేశారు. మళ్ళీ మొన్న ఎలక్షన్లో గెలిచిన తర్వాత ప్రజలు భారీ మెజార్టీతో మనల్ని గెలిపించారు. వాళ్ళు ఒక ఎక్స్పెక్టేషన్ కూడా ఉంది, ఈ ఐదేళ్లలో భీమిలి రూపురేఖలు మారతాయని చెప్పని. దానికి అనుగుణంగా మొన్న ఆ స్థానిక నాయకులు, అలాగే అక్కడ ఉన్న వర్తక సంఘాలు, ఛాంబర్ ఆఫ్ కామర్సు, అలాగే ప్రజాప్రతినిధులు అందరితో కూడా రెండు దఫాలుగా సమావేశాలు కూడా పెట్టడం జరిగింది. పెట్టి మన ఆలోచన ఏంటి, వాళ్ళ యొక్క ఆలోచన ఎలాగా ఉంది, ఏ విధంగా చేస్తే బాగుంటుంది, భీమిలిని ఒక డెవలప్డ్ ప్లేస్గా చేయాలంటే ఎలా చేయాలి, ఇవన్నీ మాట్లాడినప్పుడు అందరూ కూడా అక్కడ కూడా ఇన్ ప్రిన్సిపల్ వాళ్ళు కూడా వైడింగ్ చేయాలి సార్, చేయకపోతే గ్రోత్ రాదు, బట్ ఎలా చేస్తారు ఏంటనేది ఒకసారి అధికారుల్ని మాకు ఒకసారి ఇంటరాక్షన్ మీటింగ్ పెట్టండి. ఎందుకంటే ఉన్న షాపులన్నీ కూడా ఒకసారి ఆ వైడనింగ్ అంటూ చేసి మీరు చేస్తే పూర్తిగా నష్టపోయే కొన్ని ఉన్నాయి. థర్టీ పర్సెంట్ మిగిలి మిగతా సెవెంటీ పర్సెంట్ ఎస్టాబ్లిష్మెంట్ షాపుగానే ఉంటే అయిపోయే కొన్ని ఎస్టాబ్లిష్మెంట్ ఉంటాయి. ఇవన్నీ కూడా సర్వే చేసి ఎంతమంది నష్టపోతా ఉన్నారు, వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఏం చేయాలి, కాంపెన్సేషన్ ఎలా ఇవ్వాలి, ఇవన్నీ కూడా చేసుకొని దాన్ని మీరు ముందుకెళ్ళండి సార్ అని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. భీమిలిలో ప్రధానంగా మూడు రోడ్లు ఉన్నాయి మనకి. ఏదైతే బీచ్ రోడ్డు, బీచ్ రోడ్ ఇప్పుడు నోవాటల్ హోటల్ ఉన్న ఏరియా అదొక రోడ్డు, దాంతోపాటు భీమిలి మెయిన్ రోడ్డు ఒకటి, గంట స్తంభం దగ్గర నుంచి వచ్చే స్టార్ట్ అయ్యే ఆ రోడ్డు ఒకటి, మూడోది నరసింహస్వామి టెంపుల్ రోడ్డు. ఈ మూడు రోడ్లు భీమిలికి ప్రధానంగా ఉన్నాయి. కాకపోతే మూడు రోడ్లు కూడా కొన్ని చోట్ల పన్నెండు అడుగులు, పదమూడు అడుగులు, అవి ఒరిజినల్గా థర్టీ ఫీట్ ఉండొచ్చు ప్రపోజలు, బట్ ఈరోజు ప్రాక్టికల్గా చూస్తే పన్నెండు అడుగులకు మించి ఎక్కువ అవి కూడా లేవు. అందుకని ఆ విధంగా అన్నీ కూడా కాకుండా మొన్న జోనల్ కమిషనర్స్కి తర్వాత ఏసీపీలకి అందరూ కూడా చెప్పడం జరిగింది. మొత్తం ఏదైతే మనం వైడెన్ చేద్దాం అనుకుంటున్నాం మూడు రోడ్లు కూడా ఒకసారి మొత్తం సర్వే చేసి మొత్తం total starting to ending point ఎక్కడ ఎంత రోడ్డు ప్రాక్టికల్గా ఇప్పుడు ఉంది, మనం ప్రపోజ్డ్ రోడ్డు ఎంత చేయాలనుకుంటున్నాం, సిక్స్టీ ఫీటా, ఎయిటీయా, హండ్రెడా, ఎంత చేయాలనుకుంటున్నాం, ఎంత చేస్తే ఏ సైడు ఎన్ని ఎస్టాబ్లిష్మెంట్స్ దెబ్బతింటున్నాయి, షాపులు కానీ లేకపోతే ఇళ్ళు కానీ, అవి వాళ్ళకి ఏ విధంగా టోటల్ ఇళ్ళు పోతున్నాయా లేకపోతే ఇంట్లో కొంత భాగం పోయి కొంత మిగులుతుందా ఏంటి అనేది మొత్తం కూడా మొత్తం సర్వే చేసి ఒక రిపోర్టు తయారు చేయమని చెప్పడం జరిగింది. దాన్ని యాక్చువల్గా ఈ రెండు మూడు రోజుల్లో ఒక మీటింగ్ మళ్ళీ పెట్టబోతా ఉన్నాం. పెట్టిన తర్వాత అది మున్సిపల్ అధికారులతో కూడా మాట్లాడి ఎంతమందికి నష్టం జరుగుతుంది, వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఏం చేయాలి, ఇవన్నీ కూడా మాట్లాడి ఈ మూడు రోడ్లు వైడనింగ్ కూడా ప్రధానంగా చేపట్టాలనేది ఇంకొక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే ఒకటి భీమిలి కార్పొరేషన్లో మూడు రూరల్ మండలాల్లో ఉన్న ఏదైతే పద్మనాభం, ఆనందపురం, భీమిలి రూరల్ మండలం మెర్జింగ్ కార్పొరేషన్ పరిధిలో కలపడం ప్రధాన నిర్ణయం. రెండోది భీమిలి టౌన్ వైడనింగ్, భీమిలి టౌన్తో పాటు.